ఢిల్లీలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ సహాయ మంత్రి గారిని ఢిల్లీలో వారి కార్యాలయంలో కలిసి బీసీల సమస్యలపై చర్చించిన బీసీ సంఘ నాయకులు మరియు మంత్రి గారికి సత్కారం చేసి శుభాకాంక్షలు తెలియజేసిన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారు, ఇక విశాఖ జిల్లా అధ్యక్షులు వల్ల రమణ గారు, రాష్ట్ర యువజన అధ్యక్షులు కుమ్మర క్రాంతి కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, ఉత్తరాంధ్ర పొలిటికల్ జేఏసీ కన్వీనర్ గొర్లె శ్రీనివాస్ నాయుడు గారు, విశాఖ జిల్లా సహాయ కార్యదర్శి బలగ సుధాకర్ మొదలగు బీసీ నాయకులు పాల్గొన్నారు.
పంజాబ్ రాష్ట్రం అమృత్సర్లో చేపట్టినటువంటి ఏదైతే అఖిల భారత జాతీయ ఓబీసీ మహాసభ విజయవంతమై అదే రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఈ కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ నరేంద్ర మోడీ గారి యొక్క మనం ప్రధానమైన మన డిమాండ్లను ఇక్కడ నుంచి తెలియజెప్పడం జరుగుతా ఉంది. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక ప్రధానమైన.